పల్నాడు జిల్లా నర్సరావుపేట ఎస్పీ కంచి శ్రీనివాసరావుని వృద్ధురాలు మక్కెన వెంకటమ్మ కలిశారు. ఆమె తెలిపిన వివరాల ప్రకారం తన తల్లిదండ్రులు ఇచ్చిన ఎకరం ఏడు సెంట్ల భూమిని మూడు తరాలుగా చేసుకుంటూ వస్తున్నారు. అయితే ఆమె కొడుకు కొట్టి తాను ఇంట్లో నుండి బయటకు వెళ్లిపోవాలని ఒత్తిడి చేస్తూ నీకు ఐదు లక్షలు ఇస్తాను అంటూ నమ్మబలికే ప్రయత్నం చేస్తున్నాడని, ఈ కారణంగా తాను భయభ్రాంతులకు గురవుతున్నానని ఎస్పీకి విన్నవించుకున్నారు.
మక్కల వెంకటమ్మ. మా అమ్మది ఆ పొలం, ఇల్లు పొలం ఎకరం ఏడు సెంట్లు మా అమ్మ పెట్టిపోయింది. మూడు తరాల నుంచి ఉంచుకున్నది, ఇప్పుడు కాదు.
ఒక్కతే కూతురండి, ఎవరు లేరు.
ఒక్కదాని కూతురు నేను, ఎవరు లేరు.
ఏమెట్టా సార్
ఇప్పుడు నా ఎట్టా సారంగా పెడితే ఇప్పుడు నా కొడుకు ఆ పొలం నీకు ఐదు లక్షలు వేస్తానని ఆ పొలం అమ్మించి మాయమాట చెప్పి నన్ను కొట్టి నన్ను సంతకం పెట్టించుకొని సంతకం పెట్టాక నీకు వేయనని కొట్టి తరిమారు. తరిమితే ఏడుతుంటే ఈ పిల్ల ఈ పిల్ల కాడ గుళ్ళోకి పోయా. గుళ్ళోకి పోతే అడుక్కుంటుంటే ఈ పిల్ల ఏం చేసింది, నువ్వు అడుక్కుంటే అమరావతి గుళ్ళో పోయా.
అమరావతి గుళ్ళోకండి
ఈ పిల్ల ఏం చేసింది, ఈ పిల్ల ఏం చేసింది, రా అమ్మ అడుక్కుంటే మాకు నా వద్ద కదా, నా కాడుందిరా కొడితే కొట్టారు నన్ను.
కొడుకు పేరు ఏం పేరు?
మక్కలు వెంకటేశ్వరరావు
మొక్కల వెంకటేశ్వర.
కొడితే కొట్టారులే నన్ను, కొడితే మళ్ళీ రామ్మ అని తీసుకొని వచ్చింది.
వచ్చిన నుంచి గోవాలంట, ఎందుకు తీసుకొచ్చి అది ఎటన్నా అడుక్కొని నీకెందుకు నన్ను గోల
వాళ్ళు కొట్టింది, వచ్చిన కాడి నుంచి గోల. ఎందుకు తీసుకొచ్చి
మీరు ఆల్రెడీ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారా?
ఇచ్చామండి. ఆయన బట్టి పట్టుకోవాలి.
పట్టలేదండి.
ఆ.
ఎంగళరావు అని ఉన్నాడు ఆడ ఒక ఆయన కమ్మూరు ఆయన, ఆయన పట్టుకొని ఆయన లంచం వేశారండి.
ఆయన ఆయన బట్టు ఏమో
నాకు నాకు వాటా ఇచ్చి మక్క నాకు మక్కకు పాతిక నెలలు, నాకు పాతిక నెలలు ఎట్ట రాపించుకున్నారు రాపించుకొని చెల్లులో చూపించిన నెంబర్లన్నీ నాకు రూపాయి ఇవ్వకుండా చేశారు. వాడే తీసుకున్న అవి కూడా కప్పోడు, వాడికి ఇచ్చిండో వీడికి ఇచ్చిండో మాకు బట్టి ఇలా మా అక్క నాకు ఈటల వాళ్ళకే ఇచ్చింది. వాళ్ళు తీసుకున్నారు, వాళ్ళు తీసుకున్నారు, నాకు ఈటల అవి కూడా.
ఎవరికి ఇచ్చింది
ముసలమ్మ నీకు ఐదు లక్షలు ఇస్తామని తన్ని తరిమారు. ఆధార్ కార్డు ఆధార్ కార్డు తీసుకున్నారు, రైస్ కార్డు
కొట్టి తరిమారు, కోళ్ళ కొడుకు ఇద్దరు.
ఎస్పీ గారు కంప్లైంట్ ఇచ్చారా ఇప్పుడు మరి?
కంప్లైంట్ ఇచ్చాము, కంప్లైంట్ ఇచ్చాము. మరి కంప్లైంట్ ఇస్తే పట్ల
ఎస్పీ గారు.
ఎక్కడిచ్చాము,
ఎక్కడ
ఇక్కడ ఇచ్చాము.
చెప్పాను ఎస్పీ గారు నాకు న్యాయం చేయాలండి, నన్ను కొట్టి తరిమి యాగం చేశారండి. నేను మా అమ్మదండి ఆ పొలము, మా అమ్మ నాకు పెట్టింది. మా అమ్మ నాకు పెడితే అయ్యో నీకు పొలము అమ్మ నీకెందుకు ఐదు లక్షలు నీకు వేస్తామని నన్ను మాయ చేసి నన్ను చేశాక నేను పెట్టాక సంతకం పెట్టాక నన్ను కొట్టి తరిమి వాళ్ళ కొడుకు ఇద్దరు కొట్టి తరిమి పంపించారండి. అమరావతి గుళ్ళు అడుక్కుంటున్నానండి నేను. అడుక్కుంటే చిన్నపిల్ల వచ్చి తీసుకొని వచ్చింది. అడుక్కుంటే మాకు నామారదు కదా అని తీసుకొని వచ్చింది.
ఆ ఇల్లు మూడు త ఇది నా తరంతో మూడో తరం ఆ ఇల్లును ఆ పొలం నిలబెట్టుకొని ఇప్పుడు ఇప్పుడు అమ్ముకోవాల్సి వచ్చింది అని ఏడ్చేవాడు నేను.
వాడి నుంచి వాడి నుంచి అమ్ముకోవాల్సి వచ్చింది.
ఏడిస్తే ఏం చేస్తాం ఏం చేస్తాం ఏడిస్తే అని ఇంకా తర్వాత ఏడిచిన ఏమవుతుందో మొత్తుకుంటే ఏమవుతుందని మేలకుండా ఉండా. వాడికన్నా ఆధార్ కార్డు, బియ్యం కార్డు, మరి నేను పింఛను డబ్బులు ఆడాడు దాచిపెట్టుకొని ఒక ఇరవై ఏళ్ళు ఇంకొకళ్ళకి ఇచ్చుకున్నా.
ఆ నోటు
ఆ లోటు అన్నీ అన్నీ తీసుకున్నారు. అన్నీ తీసుకొని మొత్తం చేతలు పంపించారు, జోడు చేతలు.
పింఛను డబ్బులు దిక్కుడు కాడు చెప్పుకొని పింఛను కూడా లాక్కున్నారు.
పింఛను కూడా లాక్కుంటున్నారు.
రేపు పింఛను ఆయనకంట ఆమెకి ఇయ్యొద్దని చెప్పారంట.